నా సహచర గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ప్రేమ ఆప్యాయత, అదే రకంగా గలగల పారుతున్న గోదావరమ్మ సాక్షిగా ఈ సమావేశానికి హాజరైనటువంటి నా సోదరుడు, అలాగే తూర్పుగోదావరి జిల్లా ముద్దుబిడ్డ ఏపీజేఏసీ ఏదైతే వీడబ్ల్యూఎస్సీ జేఏసీకి రాష్ట్ర సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి నా సోదరుడు విప్పర్తి నిఖిల్ కృష్ణ గారికి, వేదికను అలంకరించినటువంటి నా సోదరుడు తమ్ముడు షేక్ అబ్దుల్ రజాక్ గారు కన్వీనర్ గారికి, కో చైర్మన్లకు, అదే రకంగా వైస్ చైర్మన్లకు, డిప్యూటీ సెక్రటరీ జనరల్స్కు, అలాగే ఈ సమావేశాన్ని విజయవంతం చేయటంలో అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ప్రతి ఉద్యోగికి, ఈ సభకు హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు లేకపోతే ఈ సమావేశం లేదు. మీరు ఉన్నారు కాబట్టి ఈ సమావేశం ఉంది. మీరున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా వేదిక మీద, బయట, లోపల, పైన ఎక్కడ చూసినా కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే కాదు, గోదావరమ్మ తల్లి సాక్షిగా మీరందరూ ఈ సమావేశాన్ని విజయవంతం చేశారని చెప్పి మీ యొక్క కరతాళ ద్వారా తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ క్రమంలో నేను ఒక నీతి కథ ద్వారా సమావేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనుకుంటా ఉన్నాను నా ప్రసంగాన్ని. అదేమిటో తెలుసా? మన సమస్యల పరిష్కారం కోసం పనిచేయటం ఒక ఎత్తు అయితే, సమాజం ఏ రకంగా ఉంటుందో తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి ఒక్క పౌరుడి మీద, ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి మీద ఉందనేటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొని వస్తా ఉన్నాను. అదేమిటో తెలుసా? ఒక గుర్రం, హార్స్, ఒక తండ్రి, ఒక కుమారుడు, సుమారు 12-13 సంవత్సరాల కుమారుడు ఒక రహదారిలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఎవరు? ఒక గుర్రం, ఒక తండ్రి, ఒక తనయుడు. వెళ్తా ఉన్న క్రమంలో ఒక ఇద్దరు కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక మాట చెప్తారు. అదేంటి గుర్రం ఖాళీగా ఉంది, పిల్లోని నడిపించుకుంటూ తండ్రి వెళ్తున్నాడంటే, ఆ తండ్రి ఏం చేస్తాడంటే వెంటనే ఆ కుమారుణ్ణి గుర్రం మీదకి ఎక్కిస్తాడు. ఎక్కించిన తర్వాత మరికొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఇదేంటి అని చెప్పి ఆ కొంత దూరంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు ఒక తండ్రిని, వయసులో ఉన్నవాడిని, పెద్దవాడిని కూడా గౌరవించకుండా కుమారుడు పైకెక్కి తండ్రిని నడిపిస్తున్నాడు, ఇదెక్కడ కుమారుడు, ఇతని యొక్క ఇదేంటని చెప్పి మరొక్కసారి విమర్శ చేస్తారు. మరి కాస్త దూరం వెళ్ళిన తర్వాత ఇతనేం తండ్రి అండి, అప్పుడు తండ్రి ఎక్కుతాడు అన్నమాట. ఇతనేం తండ్రి అండి, కుమారుని కింద నడిపించుకుంటూ వెళ్తా ఉన్నాడు, ఇదేం పద్ధతి అంటారు. మరికొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ అంటారు కుమారుని నడిపిస్తూ ఉన్నాడు, తండ్రి పైన కూర్చున్నాడు, ఇదేమన్నా భావ్యమా అన్నప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు మళ్ళీ గుర్రం మీద ఎక్కుతారు. దాని తర్వాత మరికొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ చెప్తారన్నమాట. ఏం చెప్తారు? ఈ ఎండ, విపరీతమైన ఎండలో వీళ్ళు మనుషులై ఉండి ఒక గుర్రాన్ని ఇంత ఇబ్బంది గురి చేస్తున్నారే అంటారు. అప్పుడు ఇద్దరు కూడా గుర్రం మీద నుంచి దిగిపోతారు. అంటే సమాజం ఎలా ఉంటుందో ఒక తండ్రి తనయుడికి చెప్తున్నటువంటి పాఠం. అంటే మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, అక్కడ మనం చేసేది మనస్ఫూర్తిగా చేస్తున్నామా, మంచి చేస్తున్నామా లేదా అనేది గ్రహించాలి ఒకటి. రెండో అంశం, ఆ వెళ్ళే క్రమంలో ఎన్ని అయితే అవరోధాలు వచ్చాయో అవన్నీ మనకు లెక్క కాదు అని చెప్పి తండ్రి కొడుకుకి కుమారుడికి బోధించిన తర్వాత మనం ఇద్దరం కలిసి గుర్రానికి మంచినీళ్ళు తాగించి గుర్రం మీద మనం చేరాల్సిన లక్ష్యానికి వెళ్దాం అంటాడు. అదే లక్ష్యాన్ని చేరడం కోసం ఆంధ్రప్రదేశ్ Village Ward Secretariat Employees Joint Action Committee పనిచేస్తుందని, సచివాలయ ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారం చేసి తీరుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే మనం గమ్యం చేరేటప్పుడు వచ్చేటువంటి అవరోధాలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడేది లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందుకని చెప్పి ఈ నీతి కథ ద్వారా ప్రసంగాన్ని ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. దాంతో పాటుగా ఇకపోతే మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఏదైతే మన రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ సమస్యల్లోకి వెళ్ళిపోదాం. రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్లో నియమించబడ్డామో ఆ రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ 22,460, 23,120. ఇది ఎవరికి ఉంది? అడ్మిన్ సెక్రటరీలు, పంచాయత్ సెక్రటరీలకి. మిగిలిన అందరూ ఫంక్షనరీస్కి 22,460 బేసిక్తో ప్రొబేషన్ డిక్లేర్ చేయబడింది. 25/6/2022న GOMS number 5 ద్వారా మన ప్రొబేషన్ డిక్లేర్ చేస్తే ఈ రోజున 3 ఇంక్రిమెంట్లు వచ్చిన తర్వాత మన బేసిక్ 24,500, 25,220 రూపాయలు చేరింది. జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కి అప్గ్రేడ్ చేయడం కోసం మనకి ఎటువంటి ఇబ్బందులు లేవని, ఫైనాన్షియల్ బర్డెన్ ఎక్కువగా పడే అవకాశం లేదనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా మన వేదిక ద్వారా మన ఐక్య వేదిక అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళింది. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఏదైతే గౌరవాన్ని తెచ్చిపెట్టేటువంటి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ ఉందో ఆ క్యాడర్ని సాధించడం కోసం కూడా మా ప్రయత్నాన్ని ముమ్మరంగా చేస్తామనేటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా మనం నోషనల్ ఇంక్రిమెంట్లు ఏదైతే డేట్ ఆఫ్ జాయినింగ్లో జాయినింగ్ నుంచి సంవత్సరానికి ఒక ఇంక్రిమెంట్ ఏ రకంగా ప్రభుత్వ ఉద్యోగులకు వస్తుందో ఆ ఇంక్రిమెంట్ ఇప్పటిదాకా 6 సంవత్సరాల సర్వీస్ పూర్తయిపోయింది. 2019లో విధుల్లోకి వచ్చినటువంటి ఉద్యోగులకి అది రాలేదు కాబట్టి అది మాకు న్యాయమైనటువంటి సమస్య, దీన్ని పరిష్కరించాలని చెప్పి పదే పదే కొన్ని వందల వినతి పత్రాలు రాష్ట్ర స్థాయి అధికారులకి అందించినటువంటి ఘనత ఈ వేదిక మీద ఉన్నటువంటి ప్రతి నాయకుడితో అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందించినా కూడా సమస్య పరిష్కారం కాని సమయంలో మా పెద్దలు చెప్తున్నటువంటి మాట, ఒక ఉద్యోగ సంఘం ప్రతినిధులుగా వాయిస్ ఇవ్వాలి, నాయిస్ ఇవ్వాలి, వ్యవసాయం చేయాలి, ఫలసాయం పొందాలి. అదే రకంగా దానికోసమే కేవలం న్యాయమైనటువంటి సమస్య పరిష్కారం చేసుకోవడం కోసం, మన నోషనల్ ఇంక్రిమెంట్ సాధించడం కోసం ఈ ప్రయత్నం కొనసాగిస్తా ఉన్నాం. దానికి మీరందరూ సహకరించాలని చెప్పి మరొకసారి సవినయంగా కోరుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా. అదే రకంగా ఈ నోషనల్ ఇంక్రిమెంట్స్ సంబంధించిన ఫైల్ ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వస్తుందనేది మీరందరూ కూడా గ్రూప్స్లో చూస్తున్నారు. కానీ మన గౌరవ సచివాలయాల శాఖ సెక్రటరీ గారు, కార్యదర్శి వారు అత్యంత నిజాయితీపరమైనటువంటి అధికారిగా, ఈ రాష్ట్రంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి అధికారిగా ఉన్నటువంటి సెక్రటరీ సార్ ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా మీకు నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇప్పిస్తానని చెప్పి వారు మేము ఏదైతే 24/9/2025న 2 గంటల పాటు సమావేశం అయ్యామో ఆ రోజు వారు మాట ఇచ్చారు. తప్పనిసరిగా నోషనల్ ఇంక్రిమెంట్ సాధించడం కోసం పూర్తి స్థాయి ప్రయత్నం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఆ రోజు జరిగిన చర్చలో భాగంగా మనకు సంబంధించి ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ ఏదైతే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా సరే ఒకే క్యాడర్లో 6 సంవత్సరాలు సర్వీస్ చేస్తారో వారికి ఒక special increment automatic advance scheme ద్వారా అందించవలసినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. దీంట్లో భాగంగా 1 అక్టోబర్ 2025కి 6 సంవత్సరాలు సర్వీస్ పూర్తయింది. ఆటోమేటిక్గా జరగాల్సినటువంటి పని కూడా జరగని కారణంగా ఈ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి ఈ వేదిక ద్వారా మరొకసారి తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ రోజు తీసుకెళ్ళినప్పుడు కూడా గౌరవ కార్యదర్శి వారు దీని మీద కూడా అత్యంత సానుకూలంగా స్పందించడం జరిగింది. అయినప్పటికీ మా ప్రయత్నంలో ఆ విషయాన్ని సాధించాలనేటువంటి కృత నిశ్చయంతో ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఉద్యోగులందరూ కూడా సహకరించాలని, మీ మద్దతు ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుతా ఉన్నా. అలాగే పండుగలు, ఆదివారాలు, సెలవు రోజులు, ఈ రోజుల్లో ఏదైతే ఎక్కడ ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా చేయనటువంటి ప్రతి పనికి కూడా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి క్షేత్రస్థాయి అధికారులని ఈ వేదిక ద్వారా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఉద్యోగులని మనుషుల్లా కాకుండా బానిసల కంటే కూడా హీనంగా క్షేత్రస్థాయి అధికారులు చేస్తున్నటువంటి తీరు వల్ల మాత్రమే ఈ ఉద్యమం ప్రారంభమైనటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మనిషిగా మనం వెళ్ళి అడగాలన్నా లేదా ఎంపీడీఓ కార్యాలయానికో మున్సిపల్ కార్యాలయానికో వెళ్తే అసలు అతను సెకండ్ గ్రేడ్ సిటిజన్ లాగా, లేకపోతే ఈ రాష్ట్ర పౌరుడు కాదన్నట్టుగానో, లేదా ఇంకా ఈ దేశ పౌరుడే కాదన్నట్టుగా ఆ ఉద్యోగులను చిత్రీకరిస్తున్నటువంటి, చిత్రహింసలకు గురి చేస్తున్నటువంటి అధికారుల కారణంగానే ఈ సమస్య, ఆత్మగౌరవ సమస్య ఏర్పడింది అనేటువంటి విషయాన్ని సభా వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అవునా కదా?
అలాగే మనం సమస్య ఉత్పన్నానికి గల కారణాలు తెలియజేసుకున్నాం, మన సమస్యలు ఏ రకంగా పరిష్కరించుకోవాలో తెలుసుకున్నాం, దాని మీద జరిగిన సమావేశం గురించి చెప్పాను. ఇంకా ఏవైతే మాతృశాఖలు ఉన్నాయో, పంచాయతీరాజ్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఇలాంటి ప్రతి ప్రభుత్వ శాఖలో కూడా మనలాంటి ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వ్యక్తుల అవసరం ఉంది. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఒక జూనియర్ అసిస్టెంట్ అతను కంపాషనేట్ గ్రౌండ్స్లో తండ్రో తల్లో చనిపోతే మానవతా కోణంలో వచ్చినటువంటి ఉద్యోగంలో వచ్చి ఆ సీట్లో కూర్చుంటాడు. కూర్చొని సచివాలయ ఉద్యోగం ఒక పిహెచ్డి చదువుకున్న వాడు అక్కడికి వెళ్తే వాడి సమాధానం ఏ రకంగా ఉంటుందో తెలుసా? ఏంటి చూస్తాం అంటే ఏమనుకుంటా ఉన్నావు నువ్వు అంటే, ఒక ఉద్యోగిగా చదువుకొని ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో 20 లక్షల మందితో పోటీ పడి 1,30,000 మంది ఉద్యోగాలు సాధిస్తే నీ దగ్గరకు వచ్చి నీకు సలాం చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఈ సమస్యలకు సంబంధించి పదే పదే ప్రయత్నాలు చేశాం. సార్ మాకు ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, కింద స్థాయిలో అధికారులు వేధిస్తూ ఉన్నారు, పండగలు లేవు, ఆదివారాలు లేవు, సెలవు రోజులు లేవని చెప్పాం. అయినా కూడా సమస్యలకు పరిష్కారం దొరకల. కానీ సెక్రటరీ గారు ఈ విషయంలో ఎంత స్పష్టంగా మాట ఇచ్చారంటే, ఎవరన్నా మిమ్మల్ని కావాలని చెప్పి ఎమర్జెన్సీ లేని సమయంలో విధులకు హాజరు కమ్మని ఒత్తిడి చేస్తే మా సెక్రటరీ సార్ చెప్పారు, మేము విధులకు హాజరు కామని చెప్పి చెప్పమన్నారు. ఈ విషయం సభావేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు అక్కడ హాజరైన దాదాపుగా 15 మంది సాక్షిగా గౌరవ కార్యదర్శి వారు ఇచ్చిన మాట ఇది. సో కాబట్టి దీని మీద కూడా రాబోయే రోజుల్లో స్పష్టత తీసుకొస్తాం. అలాగే ఎంఆర్టీ టీం అంటే మాన్సూన్ రెస్పాన్స్ టీంకి సంబంధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో దాదాపుగా 2 నెలల నుంచి ఏదైతే 8 గంటల విధులు ఒక 3 విభాగాలు, ప్లానింగ్ సెక్రటరీలు, శానిటేషన్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీలు, ఎంఏటీ సెక్రటరీస్, వీళ్ళతో ఒక టీం ఏర్పాటు చేసి వాళ్ళు ముగ్గురు ఉంటారు, ముగ్గురులో ఒకరు బయటికి వెళ్ళి వస్తే ఈలోగా ఇన్స్పెక్షన్కి వచ్చేటువంటి మహనీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళు టర్మ్స్ వారీగా డ్యూటీ వేసుకొని వాళ్ళు వచ్చేటానికి ఒక పర్సన్ లేకపోయినా అకారణంగా దాదాపుగా 15 మందిని సస్పెండ్ చేస్తున్నారు. వాళ్ళ సస్పెన్షన్లు ఎత్తేసే వరకు వాళ్ళని విధుల్లోకి తిరిగి చేర్చుకొని వెంటనే వాళ్ళకి మరొకసారి జరిగినటువంటి పొరపాటు ఎక్కడ ఉంటే దాన్ని సరిచేసే వరకు ఐక్యవేదిక తరఫున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మానవతా కోణంలో ఆలోచించవలసిన, అక్కడ నిజంగా పర్సన్ లేడా లేకపోతే వాష్రూమ్కి వెళ్ళాడా ఎక్కడికి వెళ్ళాడో కూడా పట్టించుకోకుండా కావాలని చెప్పి సస్పెన్షన్ గురి చేశారనేటువంటి విషయం ఐక్యవేదిక దృష్టికి వచ్చింది. ఇదే క్రమంలో ఏదైతే గౌరవ కీర్తిశేషులు ఎవరైతే గతంలో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల కోసం పోరాటం చేస్తూ అసువులు బాసారో ఆ మహనీయుడి గురించి గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం ఈ వేదిక ద్వారా మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. అదేమిటంటే, దాదాపుగా 24 ఏళ్ల క్రితం ఒక గొప్ప నాయకుడిగా, రెవెన్యూ సంఘానికి ప్రతినిధిగా, ఏపీజేఏసీకి చైర్మన్గా, ఎన్జిఓస్కి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఆనాటి తోట సుధాకర్ ప్రసాద్ గారు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్ల కోసం, హక్కుల కోసం పోరాడుతూ అనుమానాస్పద స్థితిలో మరణించారు. ఆయన చనిపోయిన తర్వాత వారింటికి ఏదైతే మంత్రుల సబ్ కమిటీ వేసినటువంటి కమిటీని మంత్రుల్ని పంపిస్తే వారి సతీమణి అర్ధాంగి, నా భర్త ఏ ఆశయం కోసం అయితే పోరాడుతూ చనిపోయారో ఆ ఆశయాన్ని నెరవేర్చి నా గడప తొక్కండి తప్ప నాకు ఎటువంటి అవసరం లేదని చెప్పి తిరస్కరించినటువంటి మహనీయుడిని ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ క్రమంలోనే మన ఉద్యోగులు సంతోషంగా జీవితం గడపాలని, మనకి కేవలం ఏదైతే సమస్య మీద పోరాడుతూ ఉన్నామో ఆ సమస్య మీదే తప్ప ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ, ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు కానీ ఏ రోజు కూడా ఈ ఐక్యవేదిక ద్వారా జరగలేదనేటువంటి విషయం మీ అందరికీ మరొకసారి తెలియజేస్తా ఉన్నా. కారణం ఏమిటంటే, మనం పోరాటం చేస్తున్న సమస్య పరిష్కారం కోసం, మన జీవితాలు బాగుండటం కోసం, అంతే తప్ప మనం ఏదో సాధించాలనో ఇంకోటో ప్రతిపక్షం నుంచి అధికార పక్షం, అధికార పక్షం నుంచి ఇంకాస్త పై స్థాయికి వెళ్ళాలనేది ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క ఉద్యోగి యొక్క ఆలోచన కాదనేటువంటి విషయం దయచేసి మీ అందరి యొక్క కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఒక 2 నోషనల్ ఇంక్రిమెంట్లు, ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ వస్తే దాదాపుగా 3-4 వేల రూపాయలు ఒక్కొక్క చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగికి మేలు జరిగితే మరింత సంతోషంగా, మరింత ఉత్సాహంగా ముందుకెళ్ళి పనిచేసి ప్రజలకు మంచి చేస్తామనేటువంటి విషయాన్ని ప్రభుత్వానికి సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా ఈ సమావేశానికి హాజరైనటువంటి నిఘా విభాగానికి సంబంధించిన పోలీస్ అధికారులకు, ఇంటెలిజెన్స్ వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏమిటంటే, సచివాలయ ఉద్యోగులకు వెనక ఉండి ఏదో శక్తి నడిపిస్తుందంటే అది కేవలం అపోహ తప్ప, అది ఉద్యోగ శక్తి తప్ప ఇంకా మరొక శక్తి లేదనేటువంటి విషయం మీరందరూ ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా సవినయంగా మిమ్మల్ని అందరినీ కూడా వినమ్రంగా కోరుతా ఉన్నాను. కారణం ఏమిటంటే, ఉద్యోగులలో నుంచి పుట్టినటువంటి బాధ తప్ప, ఆవేదన తప్ప ఎటువంటి శక్తి కూడా మమ్మల్ని నడిపించదని, ఎటువంటి శక్తికి ప్రలోభాలకు కూడా ఈ ఐక్యవేదిక తల వంచబోదని, కేవలం ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం పోలీస్ శాఖ, ఇంటెలిజెన్స్ విభాగాన్ని కూడా అభ్యర్థిస్తా ఉన్నాను. అదే రకంగా మీడియా వారు ఇప్పటికే మా దగ్గర నుంచి వాయిస్ తీసుకున్నారు. మేము కోరుతున్నటువంటి అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళటంలో మీరు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అదే రకంగా టెక్నికల్గా ఎంత నాలెడ్జ్ కలిగినటువంటి వారు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అంటే, ఈరోజు రిజిస్ట్రేషన్స్ కూడా మీరు ఆన్లైన్లో చేసి దాదాపుగా రిజిస్ట్రేషన్ 1500 పైచిలుకుగా చేసినటువంటి సమాచారం ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద తీసుకొచ్చి మీరు తెలియజేశారు. అంటే అది ఉద్యోగుల విజయం అని చెప్పి, సచివాలయ ఉద్యోగుల శక్తి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇదే క్రమంలో విజన్ 2047 ఆంధ్రప్రదేశ్ ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు విజనరీ చీఫ్ మినిస్టర్గా క్రైసిస్లో ఆపర్చునిటీ వెతుక్కోవాలని, సంక్షోభంలో అవకాశాలని చెప్పి పదే పదే వారు చెప్పినటువంటి మాటలు మా అందరికీ స్ఫూర్తి నింపాయని, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పి సవినయంగా ప్రియతమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సభా వేదిక ద్వారా మీ అందరి కరతాళ ధ్వనులతో రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి మా యొక్క నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలని ఏదైతే మీకు ఇంకొక మీడియా ముఖంగా మాట్లాడిన క్రమంలో ఇంకొక విషయం తెలియజేశాను. ఒక జూనియర్ అసిస్టెంట్గా విధుల్లో రిక్రూట్ అయినటువంటి వ్యక్తి అటెండర్ జాబ్ చేయమంటే ఎంత బాధపడతాడో, అలాగే ఒక అటెండర్గా చేరినటువంటి వ్యక్తి స్వీపర్గా పనిచేయమంటే ఎంత ఇబ్బందికి గురవుతాడో, ఎంత మనోవేదనకు గురవుతాడో, ఒక స్వీపర్ స్కావెంజర్ పనిచేయమంటే ఎంత ఇబ్బందికి గురవుతారో, ఒక స్కావెంజర్ బయటికి వెళ్ళి కాలువలో డ్రైనేజీల దగ్గర చెత్త తొలగించమంటే ఎంత ఇబ్బంది ఉంటుందో, అలాంటి కంటే కూడా ఘోరమైన స్థితిలో ఏదైతే సచివాలయ ఉద్యోగులుగా రిక్రూట్ అయినటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు వాలంటీర్లుగా విధులు నిర్వహించాలని, ఈ ఉద్యోగులు ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఈసడింపులు గురైన తర్వాత మనోవేదనకు గురైనటువంటి సందర్భంలో మాత్రమే ఆవేదన పుట్టింది తప్ప మరొకటి కాదనేటువంటి విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తా ఉన్నాం. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం విశ్రమించని ప్రయత్నాలు కొనసాగిస్తాం, అందులో ఎటువంటి సందేహం లేదు. మా ఉద్యోగుల యొక్క శక్తియుక్తులను గ్రహించి రాష్ట్ర అభివృద్ధి కోసం వినియోగించుకోవాలని, సరైన దారిలో మా యొక్క శక్తిని ఉపయోగించుకొని మా శక్తి సామర్థ్యాన్ని గుర్తించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని సభా వేదిక ద్వారా ఉద్యోగులందరి తరఫున మరొకసారి సవినయంగా కోరుకుంటా ఉన్నాను. అదే రకంగా ఈరోజు సమావేశాన్ని విజయవంతంగా దిగ్విజయం చేసినటువంటి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన సోదరులతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరికి సంబంధించిన ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించిన ప్రతి ఉద్యోగికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ద్వారా మీరు ఇచ్చిన ప్రేమ ఆప్యాయతలను మా గుండెల నిండా నింపుకొని మీకోసం అవిశ్రాంతంగా కృషి చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.